ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్తే. చాలా సందర్భాల్లో ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయి ప్రయత్నం చేయడు. ఆ ప్రయత్నాన్ని ఒక తపస్సులాగా, ఒక సాధనలాగా చేయడు. ఏదో కొంతకాలం ప్రయత్నిస్తాడు, ఫలితం దక్కకపోగానే నిరాశ చెందుతాడు. కానీ నిరంతర సాధన చేయటము, నిరంతర ప్రయత్నాన్ని కొనసాగించటము, అనుక్షణము తాను దేనినైతే నమ్మాడో లేకపోతే ఏ పనినైతే చేపట్టాడో ఆ పని కోసము సర్వస్వ సమర్పణ చేయగలగడం, ఇది చాలా గొప్ప లక్షణం. ఆంగ్లేయులు భారతదేశాన్ని ఎన్ని 200 సంవత్సరాలు ఎలా పరిపాలించగలిగారు, ఎందుకు పరిపాలించగలిగారని చెప్పడానికి ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించే విషయంలో రాజీ లేని ధోరణిని అవలంబించారు. ప్రతి చిన్న అంగుళం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. బ్రిటిషర్ ఈ దేశంలో పరిపాలించాలని నిర్ణయించుకున్న తర్వాత మొట్టమొదట చేసిన పని ఏంటంటే సర్వే ఆఫ్ india. ఈ దేశంలో ఉన్న అణువణువును సర్వే చేయాలి. రాయిని, రప్పని, చెట్టుని, మొక్కని, ఎగుళ్లను, దిగుళ్లను, లోతులను, లోయలను, నదులను, నదాలను, సముద్రాన్ని అణు అణువును అధ్యయనం చేశాడు సర్వే ఆఫ్ india. ఆ తర్వాత ఈ దేశంలో ఉన్న వృక్ష సంపదను అధ్యయనం చేయడం కోసం బాటనిస్టులను తీసుకొచ్చి బొటానికల్ సర్వే ఆఫ్ india ని తీసుకొచ్చారు. జంతువులను అధ్యయనం చేసేందుకు జూలాజికల్ సర్వే ఆఫ్ india తీసుకొచ్చారు. ఇక్కడి రాళ్ళు రప్పలను అధ్యయనం చేసేందుకు జియోలాజికల్ సర్వే ఆఫ్ india ని తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాచీన కట్టడాలను అధ్యయనం చేయడం కోసం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ india ని తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రకరకాల రూపాలలో వేర్వేరుగా కనిపిస్తున్నటువంటి మనుషుల్ని, కొందరు మంగోలాయిడ్లు, కొందరు తెల్లవాళ్ళు, కొందరు నల్లవాళ్ళు, కొందరు పొడుగువాళ్ళు, కొందరు పొట్టివాళ్ళు, కొందరు చేతులతో తినేవాళ్ళు, కొందరు స్పూన్లతో తినేవాళ్ళు, కొందరు ధోతీలు కట్టేవాళ్ళు, కొందరు గోచీలు పెట్టేవాళ్ళు. ఈ వైవిధ్యమంతా చూసిన తర్వాత ఇక్కడ మనుషుల్ని అధ్యయనం చేయడం కోసం ఆంథ్రపాలజికల్ సర్వే ఆఫ్ india తీసుకొచ్చారు. అణువణువును వాళ్ళు అధ్యయనం చేశారు. అందుకని మనల్ని 200 సంవత్సరాలు పరిపాలించారు. దీనిలో వాళ్ళు చేసినటువంటి ఒక చిన్న ప్రయోగం గురించి మీకు చెప్తాను. బ్రహ్మపుత్ర నదిని వాళ్ళు అస్సాంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి నది బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నదిని వాళ్ళు అధ్యయనం చేయటం మొదలుపెట్టారు. మొత్తం సముద్రం దగ్గర నుంచి దానికి ఎదురుగా వెళ్ళడం ప్రారంభించారు. మొత్తం అస్సాంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్ని, తిన్సుకియా, డిబ్రూగఢ్ ఇలా రకరకాల జిల్లాల్ని దాటుకుంటూ చిట్ట చివరికి సదియా అనేటటువంటి చోటుకి వెళ్ళారు. ఆ సదియా అనే చోటు దాటిన తర్వాత పరశురామ్ కుండ్ అనేటువంటి ఒక ప్రదేశం దొరికింది. ఆ పరశురామ కుండ దాకా వచ్చిన తర్వాత బ్రహ్మపుత్ర నది హఠాత్తుగా అంతరించిపోయింది. అక్కడి నుంచి నది కనపడటం లేదు.
సో బ్రహ్మపుత్ర నది ఇక్కడే పుట్టిందా, బ్రహ్మపుత్ర నది ఎక్కడ పుట్టింది అన్న ప్రశ్న వాళ్ళకి వచ్చింది. బ్రహ్మపుత్ర నది ఎక్కడ పుట్టింది అని వాళ్ళకి ఆ ప్రశ్న వచ్చిన తర్వాత ఆ ప్రశ్నను వాళ్ళు వదిలేయలేదు. ఈ సదియాలో ఈ పరశురామ కుండ దగ్గర ఈ రాళ్ల మధ్యలోంచి ఒక చిన్న ప్రవాహం వస్తోంది, ఇక్కడి నుంచి నది పుట్టింది అని వాళ్ళు రాసుకోవచ్చు. అవునా కాదా ఇది తెలుసుకోవడం కోసం వాళ్ళు పరిశోధనలు ప్రారంభించారు. జ్ఞానదానంద స్వామి అని ఒక స్వామీజీ కలిశారు వాళ్ళు. ఆ స్వామీజీ కలిసినప్పుడు ఆయన సన్యాసి, దేశద్రిమ్మరి అంతా తిరుగుతున్నారు. ఆయన అడిగితే ఆయన అన్నారు, ఈ నది టిబెట్లో మానస సరోవరం దగ్గర పుట్టింది అని చెప్పారు. ఆ స్వామీజీ చెప్పారు. బ్రిటిష్ వాళ్ళకి ఇంకా ఆశ్చర్యం, టిబెట్లో పుట్టినటువంటి నది ఈ నది ఒకటేనా? ఇది వాళ్ళు అధ్యయనం చేయడానికి ప్రయత్నం మొదలుపెట్టారు. 22 సంవత్సరాల పాటు అధ్యయనం చేశారండి. ఆ రోజుల్లో శాటిలైట్ ఇమేజ్లు లేకపోతే ఫోటోగ్రాఫ్స్ ఇవేమీ లేవు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ప్రత్యేకంగా టిబెట్లో ఉన్నటువంటి మానసరోవరం నుంచి తూర్పు వైపు వెళ్ళే నది ఏది అని చూస్తే ఒక నది కనిపించింది, సాంగ్పో అనే నది. TSANGPO, Tsangpo నది కనిపించింది. ఈ సాంగ్పో నదే బ్రహ్మపుత్ర అన్నది వాళ్ళకి వచ్చినటువంటి ప్రశ్న. సో దీనికోసం వాళ్ళు ఏం చేశారంటే సాంగ్పో నది పుట్టే చోటికి ఎవరో ఒక వ్యక్తిని పంపించారు. సో ముందు బ్రిటిషర్లు ఒకళ్ళిద్దరు వెళ్ళడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి టిబెటన్స్ వాళ్ళని శత్రువులుగా భావించి చంపేశారు. చివరికి వాళ్ళు ఇద్దరు భారతీయుల్ని ఎంచుకున్నారు. ఒకతని పేరు నైన్ సింగ్, ఒకతని పేరు రూప్ సింగ్. ఈ నైన్ సింగ్, రూప్ సింగ్లు చూడడానికి టిబెటన్ల లాగా ఉంటారు. ఉత్తరాంచల్కి చెందినటువంటి వాళ్ళు, పితోరాగఢ ప్రాంతానికి చెందిన వాళ్ళు. చైనీస్ ఫీచర్స్ ఉంటాయి వాళ్ళ ఫేస్లో, మంగోలాయిడ్ ఫీచర్స్ అంటాము. సో వాళ్ళిద్దరిని ఎంపిక చేసి వాళ్లకు శిక్షణనిచ్చి వాళ్ళని పంపించారు. వాళ్ళని పంపించిన తర్వాత వాళ్ళు వెళ్ళి దారంతా కూడాను కనుక్కుంటూ ప్రతి అంగుళం అంగుళానికి సంబంధించిన వివరాలు సేకరించాలని చెప్పారు. కానీ కాగితము కలము వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే టిబెటన్లు వాళ్ళని చంపేస్తారు. అందుకని వీళ్ళకి బుద్ధిస్టుల వేషం వేశారు. బుద్ధిస్టులు ఒక ప్రార్థన చేసేటటువంటి ఒక చక్రం ఉంటుంది, దాన్ని ఇలా చేతితో తిప్పుతూ ఉంటారు. దానిలో ఓం మణిపద్మేహం అని రాసి ఉంటుంది. అది ఎన్నిసార్లు తిప్పితే అన్నిసార్లు ఓం మణిపద్మేహం అని జపించినట్టు లెక్క. కాబట్టి ఈ వ్యక్తికి ఒక కాగితంలో ఓం మణిపద్మేహం అని రాసి ఒక ప్రేయర్ వీల్ని వాళ్ళ చేతికి ఇచ్చారు. ఇలా తిప్పుకుంటూ వెళ్ళమన్నారు. రోజంతా వెళ్ళిన తర్వాత రాత్రి ఎక్కడైతే మీరు ఆశ్రయంలో తీసుకుని ఒక చోట పడుకుంటారో అక్కడ పడుకునే ముందు చూసినటువంటి వివరాలు, దాని కోఆర్డినేట్స్, దాని హైట్స్, దాని అక్కడ ఉన్నటువంటి జాగ్రఫికల్ ఫీచర్స్ ఇవన్నీ కూడాను మీరు ఆ ప్రార్థనా మంత్రం ఉన్నటువంటి పేపరు వెనక రాసి పెట్టుకోమని చెప్పారు.
ఒక ప్రేయర్ వీల్ పూర్తయింది అనుకోండి, రెండవ ప్రేయర్ వీల్ తిప్పుతారు, దాని వెనక వివరాలు రాసుకుంటారు. ఈ రకంగా రూప్ సింగ్, నైన్ సింగ్ సాంగ్పో నది ఉద్గమ స్థానం దాకా నడుచుకుంటూ వెళ్తారు. వెళ్ళి సాంగ్పో ఎక్కడి నుంచి పుడుతుంది? అవును, ఇది మానస సరోవరానికి పశ్చిమ భాగంలో పుడుతుందని కనుక్కున్నారు. కనుక్కున్న తర్వాత మరొక టిబెటన్ తోటి వీళ్ళు దోస్తీ చేశారు. అతని పేరు కింథూప్. ఈ కింథూప్, రూప్ సింగ్, నైన్ సింగ్లు ముగ్గురు బౌద్ధ భిక్షువుల వేషంలో తిరుగుతూ చివరికి అక్కడ సాంగ్పో నదిలో ఏం చేశారంటే కొన్ని కొయ్య దుంగల్ని కట్ చేశారు. కొన్ని చెట్లని కట్ చేసి కొన్ని కొయ్య దుంగలు తయారు చేసి వాటి మీద మార్కింగ్స్ వేశారు. డేట్ ఏ రోజైతే వాటిని నీళ్లలో వేశారో దాన్ని నీళ్లలో వేసే డేట్ని రాసి అక్కడ సాంగ్పో నదిలో పారేశారు. సాంగ్పో నదిలో వీళ్ళు పారేసే సమయానికే ఇక్కడ బ్రహ్మపుత్ర నదిలో నదికి రెండు వైపులా రెండు వాచింగ్ సెంటర్స్ని పెట్టారు, అబ్జర్వేషన్ సెంటర్స్ని పెట్టారు. ఈ అబ్జర్వేషన్ సెంటర్లో ముగ్గురు ముగ్గురు ఉద్యోగులు. వీళ్ళ పని ఏంటంటే పొద్దున ఒకరు 2 గంటల దాకా ఆ నదిలో కొట్టుకొచ్చే కొయ్య దొంగలు ఏమిటో వాటిని పట్టుకోవడం, పట్టుకుని వాటిని నంబర్లు ఏమన్నా ఉన్నాయా, వీళ్ళు రాసిన నంబర్స్ ఉన్నాయా అని చెప్పి చూడటం. తర్వాత రెండవ షిఫ్ట్, తర్వాత మూడో షిఫ్ట్, అంటే రాత్రి పూట కూడా కూర్చుని అబ్జర్వ్ చేయాలి, లైట్లు వేసుకుని చూసి కొయ్య దొంగలు కొట్టుకొస్తున్నాయని చూడాలి. నదికి అటువైపు ఇటువైపు నది మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న ద్వీపాలలో ఈ రకంగా ఈ అబ్జర్వేషన్ టవర్స్, అబ్జర్వేషన్ సెంటర్స్ ఏవైతున్నాయో ఇవి 24 అవర్స్ వాచ్. అక్కడ ప్రాణాలకు తెగించి వెళ్ళి వాళ్ళు సాంగ్పో నదిలో కొయ్య దుంగలు వేశారు. సాంగ్పో బ్రహ్మపుత్ర ఒకటే అయితే కొయ్య దుంగలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ బ్రహ్మపుత్రలోకి రావాలి కాబట్టి బ్రహ్మపుత్రలో అబ్జర్వేషన్ టవర్స్. మిత్రులారా, 22 ఇయర్స్ ఈ రకంగా అబ్జర్వేషన్ టవర్స్ పనిచేసినాయి. ఒక ఏడాది చూశారు, 2 ఏళ్ళు చూశారు, కొయ్య దొంగలు కొట్టుకుని రావడం లేదు, కొయ్య దొంగ కనపడటం లేదు, ప్రతిరోజు కొయ్య దొంగలు కనపడలేదు, మనం అనుకున్న నంబర్లో కొయ్య దొంగలు కనపడలేదన్న రిపోర్టు పై ఆఫీసులకు వెళ్ళేది. వాళ్ళు ఆ పైన ఉన్నటువంటి సర్వే ఆఫ్ india కి పంపించేవాళ్ళు. ప్రతిరోజు రిపోర్ట్ల మీద రిపోర్ట్లు అక్కడ పైలప్ అవుతూ ఉండేవాడు, పేరుకుపోతూ ఉండేవి. కొయ్య దొంగలు కనిపించలేదు, కొయ్య దొంగలు కనిపించలేదు, కొయ్య దొంగలు కనిపించలేదు. 22 ఇయర్స్, 22 ఏళ్ళైనా కూడా బ్రిటిషర్లు ఆ అబ్జర్వేషన్ సెంటర్స్ని తొలగించలేదు. ఎప్పుడో మనం ఏడాది క్రింద, 2 ఏళ్ల క్రింద పారేసేసాము, ఇన్నేళ్ళైనా కూడా దొరకలేదు కాబట్టి ఇది ఈ మొత్తం పథకాన్ని మనం విత్డ్రా చేసుకుందామని చెప్పి వాళ్ళు అనలేదు. 22 ఏళ్ల పాటు అబ్జర్వేషన్ చేసిన తరువాత ఒకనాడు కొయ్య దుంగలు కొట్టుకుంటూ వచ్చాయి. వాటిని అబ్జర్వేషన్ టవర్స్లో ఉన్న వాళ్ళు పికప్ చేశారు. పికప్ చేసి చూస్తే వీళ్ళు అనుకున్నటువంటి నంబర్స్, ఐడెంటిఫికేషన్ మార్క్స్ దాని మీద కనిపించింది. కనిపించిన తరువాత వాళ్ళు రిపోర్ట్ చేశారు. 22 సంవత్సరాలుగా పేరుకుపోయినటువంటి ఫైళ్ళు, నిరర్ధకము వృధా అనుకున్నటువంటి ఫైళ్ళన్నీ పక్కకు పోయి ఈ ఒక్క ఫైలు టేబుల్ మీదకి వచ్చింది.
సాంగ్పో నదిలో నేన్ సింగ్, రూప్ సింగ్ అనే వాళ్ళిద్దరూ వేసినటువంటి కొయ్య దుంగలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ సాంగ్పో నది మొత్తము 1800 కిలోమీటర్లు ప్రయాణం చేసి 180 డిగ్రీల టర్న్ తీసుకుని అస్సాంలో బ్రహ్మపుత్ర నదిలో ప్రవహిస్తూ వచ్చాయి. కాబట్టి అక్కడ వేసిన దుంగలు ఇక్కడ తేలాయంటే సాంగ్పో నది, టిబెట్లో సాంగ్పో అన్న పేరున్న నదికి ఇక్కడ బ్రహ్మపుత్ర అని మనం పిలుచుకునే నది, ఈ రెండు ఒక్కటే. జ్ఞానదానంద అనేటటువంటి సన్యాసి చెప్పినటువంటి మాట నిజము. అంటే 22 సంవత్సరాలు ఓపికగా పట్టుబట్టి ఓపిక వదిలిపెట్టకుండా, నిరాశ చెందకుండా కంటిన్యూస్గా వాచింగ్ చేశారు, అబ్జర్వేషన్ పెట్టారు. దీనికి ఎంత ఓపిక కావాలి, తాము చెయ్యాలనుకున్న పని కోసము ఎంత సమర్పణ కావాలి. ఒక అధికారి ప్రతిరోజు ఏమిటి రోజు రిపోర్టు, ఏమిటి రోజు రిపోర్టు, కొయ్య దొంగలు కనిపించాయా, కొయ్య దొంగలు కనిపించాయా, కొయ్య దొంగలు కనిపించాయా, కనిపించలేదు, కనిపించలేదు, కనిపించలేదని వీళ్ళు చెప్పడం. ఇలాగా 22 సంవత్సరాలు, 12 సంవత్సరాలు చేస్తే దాన్ని ఒక పుష్కర కాలం అంటారు. దానికి డబుల్ చేశారు వీళ్ళు. కానీ కనుక్కున్నారు బ్రహ్మపుత్ర సాంగ్పో ఒకటి అన్న విషయాన్ని వాళ్ళు కనుక్కున్నారు. అంటే ఇది ఎందుకు చెప్పుకోవాలి అంటే చాలా ఓపికగా వాళ్ళు ఈ వాస్తవాన్ని, ఈ యొక్క భౌగోళిక వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ చేసేందుకు, రూఢి చేసేందుకు, రుజువు చేసేందుకు ప్రయత్నం చేశారు. మనిషిలో ఎంత పట్టుదల కావాలి అనడానికి ఇది ఒక ఉదాహరణ. 22 years of waiting and observation. ఒక్క రోజు కూడాను నిరాశ చెందకుండా, వదిలిపెట్టకుండా చేశారు. అందుకని బ్రిటిషర్స్ ఈ దేశాన్ని 200 సంవత్సరాల పాటు పరిపాలించగలిగారు. ప్రతి అంగుళం అంగుళం గురించి వారు ఇక్కడ అవగాహన పెంచుకోగలిగారు. బ్రిటిషర్ల దగ్గర నుంచి మనం వ్యతిరేకించవలసినవి చాలా ఉన్నాయి, కానీ నేర్చుకోవలసింది ఇదిగో ఇటువంటి గుణం. కాబట్టి మనము ఈ కథ నుంచి, ఇది వాస్తవము, చారిత్రకంగా సర్వే ఆఫ్ india లో ఇది నోట్ చేయబడి ఉంది. మీరు సర్వే ఆఫ్ india లో ప్రధాన కార్యాలయానికి వెళ్తే నైన్ సింగ్, కింటూప్ అండ్ రూప్ సింగ్ల యొక్క ఫోటోలు ఉంటాయి అక్కడ. ఎందుకంటే బ్రహ్మపుత్ర నదిని కనుగొన్న వాళ్ళు అని చెప్పి ఈ రోజుకి ఉంది. వాళ్ళని ఈ రోజు కూడాను సర్వే ఆఫ్ india లో తలుచుకుంటారు, అత్యంత సాహసోపేతమైన పద్ధతిలో. కానీ దీనిలో మనకున్నటువంటి పాఠం ఏంటంటే నిరాశ లేదు, ప్రయత్నాన్ని మానకూడదు, నిరంతరత ఉండాలి మన ప్రయత్నంలో, కాన్స్టెన్సీ, కంటిన్యూటీ, ఇది ఉన్నప్పుడు మనం విజయం సాధించగలము. బ్రహ్మపుత్ర నది ఉద్గమ స్థానాన్ని కనుక్కోవడానికి బ్రిటిషర్ 22 ఏళ్ల పాటు చేసిన తపస్సు ఏదైతుందో దాని నుంచి మనందరము నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈరోజు మన దేశంలో సాంగ్పో నది మీద వాడు బ్రిడ్జెస్ కట్టి, డ్యామ్స్ కట్టి నీటిని మళ్ళిస్తుంటే మన ప్రభుత్వాలకు తెలియని పరిస్థితి ఉంది.
ఎందుకంటే మనం పట్టించుకోవడం లేదు. కానీ బ్రిటిషర్ ప్రతి అంగుళాన్ని తన కార్యకర్తలు వెళ్ళి తన ఉద్యోగులు వెళితే చచ్చిపోతారని తెలిసి కూడా అతను వేరే వాళ్ళని పంపించడం చేశాడు, అక్కడ కనుక్కున్నాడు. కాబట్టి ఇది మనము నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది. ఈ గుణాన్ని మనం సారవగతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వామి వివేకానంద ఒకానొక కథనంలో ఇదే విషయం చెప్తారు ఆయన. Western dynamism and eastern spiritualism, ఈ రెండిటి మేలు కలయిక కావాలని చెప్పారు. ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి డైనమిజం ఏదైతే ఉందో, ఆర్గనైజేషనల్ స్కిల్, సంస్థాగత వ్యవస్థను పటిష్టం చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో చాలా గొప్పది అని ఆయన చెప్పారు. నీకు పాశ్చాత్యంలో అన్నిటికన్నా నచ్చింది ఎవరు అంటే, నేను ప్రేమలో పడ్డాను పాశ్చాత్య దేశంలో అంటారు స్వామి వివేకానంద. ఎవరితో ప్రేమలో పడ్డారు అని చెప్పి చాలామంది కుతూహలంగా అడిగితే, నేను వాళ్ళ ఆర్గనైజేషనల్ స్కిల్స్కి ప్రేమలో పడ్డానని చెప్తారు. కాబట్టి ఈ బ్రిటిషర్లు చేసినటువంటి ఈ 22 years exercise ఏదైతుందో దీని నుంచి మనము పాఠాలు నేర్చుకోవాలి.